Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు దోశ పిండి ఇంట్లో లేనప్పుడు దోశలు ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ దోశలు అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. నేను దీనికోసం ఒక గ్లాసు అటుకులు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న అటుకుల్ని పిండి ఒక బౌల్లో వేసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటి అయితే అటుకులు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కరాచీనకు తీసుకోవాలండి. అదే గ్లాస్ తోటి పెరుగు కూడా తీసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ నానేలోపు మనం పచ్చడి చేసుకుందాం. నేను 2 టమాటాలు తీసుకుని ముక్కలు కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. దాంట్లోనే తగినంత సాల్టు, 4 వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఒక స్పూను, పుదీనా ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తాలింపు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకుని తాలింపు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకుని తాలింపు పెట్టుకుని ఆ పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దామండి. పిండి అయితే బాగా నానుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి.
ఒక గ్లాసు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా ఉండాలండి పిండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో ఒక అర స్పూన్ వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దాంతో ఇప్పుడు మనం దోశ వేసుకుందామండి. స్టవ్ మీద అట్ల రగ్గు పెట్టుకుని దానికి నూనె రాసుకోవాలి. మనం వంట సోడా వేసాం కదండి, చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి. మూత పెట్టి ఉడికించుకోవాలి. దోశ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇష్టమైతే రెండో పక్క కూడా కాల్చుకోవచ్చు. నేనైతే కాల్చట్లేదు, నేను తీసేసి వేరే ప్లేట్లో పెడుతున్నాను. మీకు చూపించడం కోసం మళ్ళీ వేస్తున్నాను. కన్నాలు అయితే చాలా బాగా వచ్చాయి. నేను తీసి పక్కన పెడుతున్నానండి. ఇలాగా మనం దోశ పిండి లేనప్పుడు దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది.
చట్నీతో తింటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.